పాలకవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వవిద్యార్ధులసమ్మేళనం 1986-87 సంవత్సరం బ్యాచ్ స్టూడెంట్స్ పరిచయ కార్యక్రమంలో భాగంగా రాగిరెడ్డి సునీతా వెంకటరెడ్డి ఎల్లాపురం, తీగల ధనలక్ష్మి
కృష్ణారెడ్డి అల్లాపురం,
సిహెచ్ విజయలక్ష్మి చెన్ను కోటిరెడ్డి, గవ్వ రాంశివారెడ్డి శ్రీలత పాలకవీడు, సురోజు రోసియ్య సరిత పాలకవీడు, తాటిశెట్టి శ్రీనివాస్ కవిత పాలకవీడు, రజిత రామచంద్రయ్య పాలకవీడు, మౌలానా షమీం సుల్తానా కోమటికుంట, నేలంటి నరసింహ సుమతి కోమటికుంట, కె వెంకట్రెడ్డి సైదమ్మ బొత్తలపాలెం, గరినె పద్మా సుబ్బారావు పాలకవీడు, మల్గిరెడ్డి మీనాక్షి మురళీధర్ రెడ్డి నాగిరెడ్డిగూడెం, డాక్టర్ భూపాల్ రెడ్డి నీనా గుడుగుంట్లపాలెం, డాక్టర్ శ్రీనివాస శర్మ భార్గవి గుడుగుంట్లపాలెం, చిట్టెపు ధర్మారెడ్డి నాగమణి బెట్టెగూడెం, కాట కోటిరెడ్డి రజిత రావి పహాడ్, దేవిరెడ్డి ధనలక్ష్మి కుటుంబ సభ్యులు ఎల్లాపురం, దేవిరెడ్డి వెంకటమ్మ సైదిరెడ్డి ఎల్లాపురం, పి మేఘమాల రవిశంకర్ పాలకవీడు, పి వెంకటరెడ్డి లక్ష్మి గుడుగుంట్లపాలెం, పుట్టూరు సత్యనారాయణరెడ్డి పుష్ప గుడుగుంట్లపాలెం, కె సత్యనారాయణరెడ్డి పద్మ గుడుగుంట్లపాలెం, కె ప్రమీలారెడ్డి కోటిరెడ్డి గుడుగుంట్లపాలెం, ఎం జితేందర్ రెడ్డి హేమలత నాగిరెడ్డిగూడెం, కూన చంద్రమౌళి కుటుంబ సభ్యులు బొత్తలపాలెం, సిహెచ్ వెంకటేశ్వర్లు పాలకవీడు, మునగాల లక్ష్మీ వెంకటరెడ్డి గుడుగుంట్లపాలెం, పొదిళ్ల రాములు కుటుంబ సభ్యులు పాలకవీడు, ఎం నారాయణమ్మ శీలం వెంకటరెడ్డి నాగిరెడ్డిగూడెం, కె నారాయణమ్మ ప్రభాకర్ రెడ్డి నాగిరెడ్డిగూడెం, మర్రి శాంతయ్య సైదమ్మ నాగిరెడ్డిగూడెం, పి భాగ్యలక్ష్మి బాలస్వామి నాగిరెడ్డిగూడెం, గోవర్ధనమ్మ కుటుంబ సభ్యులు నాగిరెడ్డిగూడెం, అందె సత్యనారాయణ దంపతులు బొత్తలపాలెం, ఎం కోటయ్య పావని కోమటికుంట, జె వెంకయ్య దంపతులు జాన్ పహాడ్, వివి కృష్ణారావు అంజమ్మ జాన్ పహాడ్, గుర్రం ధనమ్మూర్తి ధనలక్ష్మి సజ్జాపురం, సిహెచ్ విజయలక్ష్మి కుటుంబ సభ్యులు బొత్తలపాలెం, సిహెచ్ పద్మ గట్టు వెంకటేశ్వర్లు బొత్తలపాలెం, బీలు నాయక్ రమావత్ చిన్ను నాగార్జున సాగర్, వల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి రాజేశ్వరి సింగారం, గుత్తికొండ శ్రీనివాసరెడ్డి సింగారం, మాశెట్టి శేఖర్ సువర్ణ పాలకవీడు, వీరభద్రరావు దంపతులు పాలకవీడు, కారసాని అర్జున్ రెడ్డి పుష్పలత హనుమయ్యగూడెం, కారసాని నారాయణరెడ్డి డి వెంకటరెడ్డి ప్రమీల, గుడుగుంట్లపాలెం. సీతమ్మ నర్సిరెడ్డి, హనుమయ్యగూడెం. గున్రెడ్డి నర్సిరెడ్డి శోభారాణి, పాలకవీడు. సోమ్లా కుటుంబ సభ్యులు, సజ్జాపురం. సారెడ్డి గోవిందరెడ్డి పద్మ, గుడుగుంట్లపాలెం. నిరుగొండ సత్యం జానకమ్మ, నాగిరెడ్డిగూడెం. వెంకట మల్లాచార్య రమ, పాలకవీడు.
జిన్నారెడ్డి పద్మ ప్రతాప్ రెడ్డి దంపతులు, ఎల్లాపురం. బైరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి దంపతులు, పాలకవీడు.